నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సాయంత్రం వేళ సమయంలో నీ సన్నిధిలో మేమందరం కూడా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు ప్రభా మీరు మాకు ఇచ్చిన ఈ పునరుత్థానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. గొప్ప దేవుడా, ఆశ్చర్య కార్యములు చేయవాడానికి వందనాలు. వచ్చిన కుటుంబాలన్నింటిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ఎవరైతే ప్రభా ఏ అవసరతల్లో ఏ అక్కర్లో ఉన్నారో సమస్తమును ఎరిగి ఉన్నవాడు ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి, వారి యొక్క అవసరతలు తీర్చండి. ఆయన వారి యొక్క ప్రతి అవసరతను యేసు క్రీస్తు మహదైశ్వర్యము చొప్పున అవసరతలన్నీ కూడా తీర్చబడును గాక. ఆయన నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో ఆ కష్టములన్నిటి నుండి జయించుకుని నీ నామాన్ని ఘనపరచుటకు సహాయం చేయండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా, నీకు వందనాలు. అనేక మంది ప్రభా తన యవనస్తులు ప్రభా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశారు. వారి పట్ల మీరు చేసిన మేళ్ళు కొరకే వందనాలు చెల్లిస్తున్నా, మీరు చూపించిన కృప కొరకే వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. నాయన రానున్న చదువుల్లో ప్రభా ముందుకు సాగి రానున్న దినాల్లో ప్రభా అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నీ బిడ్డలను ఆశీర్వదించండి. చదువులందు ముందుకు సాగి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకి మంచి భవిష్యత్తును అనుగ్రహించండి. నీ సన్నిధి వారితో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఆయన తండ్రి భర్తను విడిచిపెట్టి కుటుంబాన్ని విడిచిపెట్టి బిడ్డలు ఎంతగానో ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. కష్టాన్ని తగిన ప్రభావ ఫలితమును నీ బిడ్డలకు అనుగ్రహించండి. నీ చేతుల కష్టార్జితను అనుభవించదు అన్న వాగ్దానాన్ని ఆయన నీ బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నిండైన ఆశీర్వాదాల చేత, నిండైన దీవెన చేత నింపి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. చేస్తున్న ఉద్యోగాలు, చేస్తున్న పనిపాట్లు అన్నింటిలో కూడా మీరు ఆశీర్వదించండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తాం. మరి ముఖ్యంగా నీ దాసులు ప్రభా కువైట్ ప్రాంతంలో పరిచర్య ప్రభా వాడబడుతున్నారు. నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఆయన మంచి ఆరోగ్యము దయచేయండి. అమ్మగారు కూడా మరి బయలుదేరి వెళ్తుండగా ప్రయాణాల్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇద్దరు కలిసి ప్రభా ఆయా ప్రాంతాలు ప్రభా తండ్రి ఖత్తర్ ప్రాంతంలో సువార్త నిమిత్తమే బయలుదేరి వెళ్తుండగా ఆయన పరిచర్యలో బహుబలంగా మీరు వాడుకోండి ప్రభా, నీకు వందనాలు. కావలసిన అవసరతలు మీరు తీర్చండి ప్రభా. ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడిచిన దేవుడిగా ఉన్నావు. నీ బిడ్డలకు ముందుగా మీరు నడిచి ప్రభా మీరే ద్వారములు తెరవమని ప్రార్థన చేస్తున్నాం. పరిచర్యలు బహుబలంగా బలంగా వాడుకోమని వారి కుటుంబాన్ని అంతని దీవించండి. సంఘాన్ని ఆయన యెహోవా ఈరే సంఘాన్ని ప్రభా ఇదివై ప్రాంతంలో మీరు స్థిరపరిచారు. అనేకులకు ఆశీర్వాదకరంగా చేశారు, అనేకులకు దీవెనకరంగా చేశారు. అందరి బట్టి నీకు వందనాలు. ఇంకా అనేక ఆత్మలు చేర్చబడి నీ నామాన్ని కనపరచుటకు సహాయం చేయమని నడిపిస్తున్న సంఘ పెద్దలను బట్టి, కుటుంబాలను బట్టి వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా మరొకసారి నీ దీనదాసునైన నన్ను ప్రభా ఆయన వాక్యము చెప్పడానికి నువ్వు ఇచ్చిన ఈ యొక్క కృప కొరకే వందనాలు చెల్లిస్తాను. విన్న వాక్యం హృదయంలో ఫలింపచేసి అది మంచి నేలను పడిన విత్తనం వలె చేసి నూరంతల ఆశీర్వాదము చేత దీవెన చేత నింపి మహిమ పొందమని మహాగణుడైన మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమ నుండి, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనందరిపైనను, మన విన్నాడు వచ్చిన కుటుంబాలపైనను, మన బిడ్డలపైనను, ఎగ్జామ్ పాస్ అయిన బిడ్డలపైనను, అట్టి రీతిగా అనారోగ్యంతో ఉండి మన మధ్యలో చేరిన బిడ్డలపైనను, ఇండియా దేశం నుండి వచ్చి వచ్చి మనకు వాక్య పరిచర్య కొరక ఈ దేశంలో ఉన్న పాస్టర్ గారి పైన, వారి కుటుంబం పైన, వారి పరిచ పరిచర్య అంతటికి సమాధానముగా నిలిచిండును గాక. ఆమేన్, ఆమేన్.
యాందున ఇలాకే సమాధాన నరుల కాయన దయా కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ అందరికీ కూడా అల్పాహారము ఏర్పాటు చేయబడింది కాబట్టి దయచేసి దాన్ని స్వీకరించి వెళ్ళాలని మనం చేస్తున్నాను. మరి పాస్టర్ గారు దేవుని యొక్క దాసులు మన మధ్యలో ఉన్నారు కాబట్టి ప్రార్థన చేయించుకోవాల్సినటువంటి బిడ్డలు దయచేసి ముందుకు వచ్చి మీ అవసరతలను బట్టి ప్రార్థించుకోవాలని మరొకసారి మనం చేస్తున్నాం.